దేవుని యొక్క వాక్యాన్ని చదువుకుందాం. ఈ రాత్రికాల సమయంలో పరిశుద్ధ గ్రంథములో నుండి లూకా గారు రాసినటువంటి సువార్త 17వ అధ్యాయము 26వ వచనంలో ఉన్నటువంటి దేవుని యొక్క వాక్యాన్ని చదువుకుందాం. నోవాహు దినములలో జరిగినట్లు మనుష్య కుమారుని దినములోనూ జరుగును. నోవాహు ఓడలోనికి వెళ్ళిన దినము వరకు జనులు తినుచు త్రాగుచు పెండ్లాడుచు పెండ్లికి ఇయ్యబడుచు నుండిరి. అంతలో జలప్రళయం వచ్చి వారినందరినీ నాశనం చేసెను. లోతు దినములలో జరిగినట్లును జరుగును. జనులు తినుచు త్రాగుచు కొనుచు అమ్ముచు నారు నాటుచు ఇండ్లు కట్టుచు నుండిరి. అయితే లోతు సొదొమ విడిచిపోయిన దినమున ఆకాశం నుండి అగ్ని గంధకములు కురిసి వారినందరినీ నాశనము చేసెను. ఆ ప్రకారమే మనుష్య కుమారుడు ప్రత్యక్షమగు దినం వరకు జరుగును. దేవుని యొక్క వాక్యం లూకా సువార్త 17వ అధ్యాయము 26 నుండి 30 వరకు ఉన్నటువంటి వాక్య భాగం. ఈ రాత్రికాల సమయంలో ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారి యొక్క రెండవ రాకడ దినములలో పరిస్థితులు ఏ విధంగా ఉంటాయి అనే విషయాన్ని ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారే ఆయన స్వయంగా తెలియజేసినటువంటి వాక్య భాగం మనం చదువుకున్నటువంటి లూకా సువార్త 17వ అధ్యాయము 26 వచనం నుండి 30 వరకు ఉన్నటువంటి వాక్య భాగం. ఇక్కడ ప్రభు రెండు సందర్భాల గురించి వాక్య భాగంలో చెప్తూ ఉన్నారు. మొట్టమొదటి సందర్భం నోవాహు దినాల్లో ఏం జరిగింది అనే విషయాన్ని యేసుక్రీస్తు ప్రభువారు చెప్పారు. రెండవ సందర్భం లోతు దినాల్లో ఏ విధంగా ఉంది అనే విషయాన్ని తెలియజేశారు. మొట్టమొదటిగా నోవాహు దినాల్లో ఏమి జరిగింది? ఆ యొక్క కాలంలో నోవాహు ఆ తరం వారిలో నీతిమంతుడుగా దేవుడు చూచినప్పుడు దేవుడు మానవుణ్ణి ఈ భూమి మీద కలుగజేసినందుకు దేవుడు సంతాప పొంది ఆనాటి కాలంలో ఆ తరంలో ఉన్నటువంటి వారిని అందరినీ జలప్రళయం ద్వారా దేవుడు నాశనం చేయాలి అనుకొని నీతిమంతుడైనటువంటి నోవాహు గారిని దేవుడు ఎన్నుకొని నోవాహు గారికి ఒక ఓడను కట్టమని దేవుడు చెప్పి ఆయన ఆ జలప్రళయం నుండి రక్షించబడినట్లు ఒక ఓడను సిద్ధపరిచారు.
అనేక దినాలుగా నోవాహు జలప్రళయం రాబోతూ ఉంది, కనుక మీరు జలప్రళయం నుండి తప్పించబడాలి అంటే ఈ ఓడలోకి వస్తే మీరు రక్షించబడతారు అని ఆ కాలంలో ఉన్నటువంటి ప్రజలకు నోవాహు గారు తెలియజేశారు. కానీ ప్రజలు దేవుని యొక్క రాబోతున్నటువంటి ఆ యొక్క జలప్రళయం, ఆనాటి కాలంలో దేవుని యొక్క తీర్పును ఆనాటి కాలంలో ఉన్నటువంటి ప్రజలు నిర్లక్ష్యంగా ఉన్నారు, పెడచెవిని పెట్టారు, పట్టించుకోలేదు. ఒకానొక రోజు రానే వచ్చింది. ఆ రోజు ఆకాశము యొక్క తూములు విప్పబడి 40 రోజులు ప్రచండమైనటువంటి వర్షం పగలు రాత్రి కురిసి పర్వతాలు కూడా మునిగిపోయినాయి. ఆనాటి కాలంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ఆ జలప్రళయంలో చనిపోయారు. దేవుడు నోవహు గారిని ఎన్నుకొని ఆయన ద్వారా రాబోతున్నటువంటి ఆ యొక్క దేవుని యొక్క తీర్పును తెలియజేసినప్పుడు ప్రజలు నిర్లక్ష్యంగా ఉన్నారు. ఏ విధంగా ఉన్నారు ప్రజలని వాక్యంలో ప్రభువారు సెలవిచ్చారు. ప్రజలు తింటా ఉన్నారు, త్రాగుతున్నారు, పెళ్ళిళ్ళు చేసుకుంటా ఉన్నారు. అంతలో జలప్రళయం వచ్చి వారిని అందరినీ నాశనం చేశారు. అంటే ప్రజలు ఈ లోక సంబంధమైన విషయాల మీద శ్రద్ధ కలిగి దేవుని యొక్క తీర్పును వారు నిర్లక్ష్యంగా వహించారు. అంటే పెండ్లిళ్ళు చేసుకోవడం తప్పని కాదు, కానీ వారు ఈ లోక సంబంధమైన విషయాలు చిక్కుకొని రాబోతున్నటువంటి దేవుని యొక్క ఉగ్రత, దేవుడి తీర్పుని నిర్లక్ష్యంగా వారు ఉండటం వల్ల దేవుని యొక్క తీర్పుకు వారు లోనయ్యారు. ఆనాటి కాలంలో ఉన్నటువంటి ప్రజలు ఆ జలప్రళయంలో నాశనమయ్యారు. ఈనాటి కాలంలో కూడా ప్రజలు ఏ విధంగా ఉన్నారు? ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు మొదటిసారి వచ్చారు, రెండోసారి రాబోతున్నారు. ఆనాడు దేవుడు నోవాహు గారి ద్వారా కట్టినటువంటి ఓడకు సాదృశ్యంగా ఈరోజు యేసుక్రీస్తు ప్రభువారు ఉన్నారు. యేసుక్రీస్తు ప్రభువారు నేనే మార్గం, నేనే సత్యం, నేనే జీవాన్ని తెలియజేశారు.
ఆనాడు జలప్రళయం నుండి తప్పించబడాలంటే దేవుడు నోవా గారి ద్వారా చేసినటువంటి ఓడలో ప్రవేశించాలి. ఈనాడు నిత్య నరకం నుండి, ఈ యుగ అంతం నుండి తప్పించబడాలంటే యేసుక్రీస్తు ప్రభు అనేటటువంటి రక్షణ అనేటటువంటి ఓడలో నువ్వు ప్రవేశిస్తే దేవుని యొక్క తీర్పు నుండి, నిత్య నరకం నుండి నువ్వు తప్పించబడతావు. కానీ ప్రజలు ఏ విధంగా ఉన్నారని వాక్యం చెప్తా ఉంది. జనులు తింటున్నారు, తాగుతున్నారు, పెళ్ళిళ్ళు చేసుకుంటున్నారు. కానీ దేవుని యొక్క తీర్పు, దేవుని యొక్క వాక్యానికి లోబడినటువంటి స్థితిలో నేడు మానవుడు ఉన్నాడని దేవుని యొక్క వాక్యము ఈ రాత్రి తెలియజేస్తూ ఉంది. నోవా కాలంలో ఉన్నటువంటి ప్రజలు జలప్రళయంలో చనిపోయారు. ఈనాటి కాలంలో ఉన్నటువంటి ప్రజలు దేవుని యొక్క వాక్యానికి నిర్లక్ష్యం కలిగి ఉంటే, దేవుని వాక్యాన్ని పెడచెవిన పెడితే, యేసుక్రీస్తు దేవుడు రక్షకుడని నమ్మి మారుమనసు పొంది బాప్తిసం తీసుకొని రక్షించబడకుండా ఉంటే, ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు శిలువలో రక్తం కార్చి ప్రాణం పెట్టారని తెలుసుకోకుండా ఉంటే దేవుని యొక్క తీర్పులోనికి వెళతారు అని దేవుని యొక్క వాక్యం తెలియజేస్తూ ఉంది. అదేవిధంగా లోతు దినాల్లో కూడా ఏం జరిగిందని యేసుక్రీస్తు ప్రభువారు స్వయంగా చెప్పారు. జనులు తినుచు, త్రాగుచు, కొనుచు, అమ్ముచు ఉన్నారు. తినేవాళ్ళు తింటున్నారు, తాగేవాళ్ళు తాగుతున్నారు, కొనేవాళ్ళు కొంటున్నారు, అమ్మేవాళ్ళు అమ్ముతున్నారు, నారు నాటుతున్నారు, ఇళ్ళు కట్టుకుంటున్నారు. అయితే లోతు సొదొమ విడిచిపోయిన దినమున ఆకాశం నుండి అగ్నిగంధకములు కురిసి వారిని అందరినీ నాశనం చేసెను. దేవుడు తన దూతల ద్వారా ఆ యొక్క సొదొమ గొమొర్రా పట్టణాలను నాశనం చేయాలనుకున్నారు. వారి యొక్క పాపము, సొదొమ గొమొర్రా నుండి ప్రజలు పాపులు, యెహోవా దృష్టికి దోషులుగా ఉన్నారు. కనుకనే ప్రభు వారిని నాశనం చేయాలనుకున్నాడు. అయినా ఎవరైనా దేవదూతల ద్వారా చెప్పబడినటువంటి విషయాన్ని తెలుసుకొని ఆ యొక్క జలప్రళయం నుండి, ఆ యొక్క సొదొమ గొమొర్రా పట్టణంలో ఉన్నటువంటి అగ్ని గంధకాల నుండి రక్షించబడాలని దేవుడు కోరుకున్నప్పటికీ కూడా లోతు గారు, తన భార్య గారు, ఇద్దరు
తిమోతి గారు వస్తున్నారు.
కుమార్తెలు తప్ప ఎవరు కూడా అక్కడ నుండి బయటికి రాలేదని దేవుని యొక్క వాక్యంలో స్పష్టంగా వ్రాయబడి ఉంది. అందుకనే ప్రభు తెలియజేశారు, లోతు భార్యను జ్ఞాపకం చేసుకోండి. ఆమె ఎందుకు దేవుడు ఈ వాక్య భాగంలో లోతు భార్యను జ్ఞాపకం చేసుకున్నాడంటే, దేవుడు వెనకకు చూడొద్దు అని చెప్పాడు తన దూతల ద్వారా. కానీ ఆమె వెనకకు చూసి దేవుడి యొక్క మాటను లెక్కలేనితనంగా ఉంది. ఈనాడు కూడా సమాజంలో ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు ద్వారా చెప్పబడినటువంటి లేఖనాలు, వాక్యం
సన్నిధికి వచ్చింది.
పెడచెవిని పెడుతూ వాక్యానికి లోబడకుండా ఇష్టానుసారంగా జీవిస్తూ ఉన్నప్పుడు మీరు
ప్రత్యేకించి పరలోకపు ఇద్దరు ముగ్గురు నన్ను అంటారు కూడుకుని
దేవుని యొక్క వాక్యానికి లోబడిపోతే ఈ మనుష్య కుమారుడి
నేను ఉంటానని వాగ్దానం. మా పరలోకపు తండ్రి
దినాల్లో కూడా ఈ విధంగా ఉంటారని దేవుని యొక్క వాక్యము ఈ
వాడుకునయ్యా, ఆత్మతో అభిషేకించిన ఆయన
రాత్రి సెలవిస్తూ ఉంది.
గ్రహించే మనసును మాకు దయచేయనయ్యా.
కనుక ప్రియ సహోదరుడా, సహోదరి, నీవు మనుష్య కుమారుడి యొక్క రెండవ రాకడ దినాల్లో ఉన్నావు.
నేను ఆలకించే కృప దయచేయి.
ఆ విషయాన్ని నువ్వు తెలుసుకోవాలి. ఇవి రాకడ దినాలు, ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు రెండవ రాకడ దినాలు మనం ఉన్నాము. జనం మీదకి జనం, రాజ్యం మీదకి రాజ్యం, అక్కడక్కడ భూకంపాలు, కరువులు, కాటకాలు ఇవన్నీ వస్తున్నటువంటి దినాలు. ఆనాడు ప్రభు చెప్పారు, నోవహు దినాలు ఎలాగుందో యేసుక్రీస్తు ప్రభు యొక్క రెండవ రాకడ దినాల్లో కూడా అలాగే ఉంటుంది అని. లోతు దినాల్లో ఏ విధంగా ఉంటుందో మనిషి కుమారుడు ప్రత్యక్షమగు దినమున ఆ విధంగా ఉంటుందని ప్రభు ఆనాడు ఉన్నటువంటి వారికి, ఆయన శరీరధారిగా ఉన్నప్పుడు ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు ఆయన శిష్యులతో ఈ విషయాలు తెలియజేశారు. కనుక ఈనాడు కూడా వాక్యం అంటే పెడచెవిని పెట్టేటటువంటి ప్రజలు, వాక్యానికి లోబడినటువంటి వాళ్ళు, తమ ఇష్ట ప్రకారం జీవించేటటువంటి జీవన విధానం కలిగినటువంటి వాళ్ళు, ఎన్నిసార్లు చెప్పినా లోబడినటువంటి స్థితిలో ఉన్నటువంటి వారు, ప్రియ సహోదరుడా, తీర్పు దినమున నువ్వు దాక్కొని ఉండలేవు.
తీర్పు దినమున నువ్వు దేవుని యొక్క ఉగ్రత రోజు నీవు దాన్ని తట్టుకోలేవని దేవుడి యొక్క వాక్యం ద్వారా ఈ రాత్రి దేవుడు తెలవిస్తూ ఉన్నాడు. ఈ దినాల్లో కూడా చూడండి ఎలా ఉందో పరిస్థితి. ఈ దినాల్లో కూడా ఎవరిష్టం వచ్చినట్లు వారు జీవిస్తూ ఉన్నారు. కానీ వాక్యానికి అంతరంగంలో చోటు లేదు. వాక్యం ప్రకారం జీవించాలనే మనసు లేదు. తమ యొక్క సొంత పనుల్లో నిమగ్నమైపోయి జీవిస్తూ ఉన్నారు. కాలాలు గడుస్తూ ఉన్నాయి, సంవత్సరాలు గడిచిపోతూ ఉన్నాయి. ఆనాడు నోవాహు దినాల్లో కూడా రోజులు గడుస్తూ ఉన్నాయి. జలప్రళయం, ఆ వర్షము కురిసేటటువంటి రోజు రానే వచ్చింది. ఆకాశము తూములు విప్పబడి ప్రచండమైన వర్షం కురిసి పర్వతాలు కూడా మునిగిపోయినాయి. ప్రజలందరూ ఆ యొక్క జలప్రళయంలో నాశనమయ్యారు. రక్షించబడింది ఒక 8 మంది. లోతు దినాల్లో కూడా రక్షించబడింది కేవలం 3. మరి ఈనాడు రక్షించబడినటువంటి వారు ఎంతమంది? దేవుని వాక్యం తెలియజేస్తూ ఉంది, శాసమే కొద్దిమంది. లోబడినటువంటి ప్రజల వైపు దినమెల్లా చేతులు చాచి ప్రభు సెలవులో తన ప్రాణం పెట్టిన విధానాన్ని తెలియజేస్తూ ఉన్నారు. మొదటిసారి ఆయన గొర్రెపిల్లగా వచ్చారు. రెండవసారి ఆయన రాజుల రాజు, ప్రభుల ప్రభు, మేఘారూఢుడై పరిశుద్ధులు దూతలతో యూదాగోత్రపు సింహంగా ఆయన రాబోతూ ఉన్నాడు. కనుక దేవుడు చెబుతూ ఉన్నాడు తన యొక్క వాక్యం ద్వారా. అపోస్తుల కార్యాల గ్రంథం మొదటి అధ్యాయం దేవుని యొక్క వాక్యంలో మనం చూస్తే ఈ రాత్రికాల సమయంలో ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు ఆయన ఆరోహణమైనప్పుడు దేవదూతలు చెబుతున్నటువంటి మాట, గలిలయ మనుషులారా, మీరెందుకు నిలిచి ఆకాశం వైపు చూస్తున్నారు?
మీరెందుకు మీ యొద్ద నుండి చేర్చుకొనబడిన
మీ యొద్ద నుండి పరలోకమునకు చేర్చుకొనబడిన ఈ యేసే
ఏ రీతిగా పరలోకమునకు
ఏ రీతిగా పరలోకమునకు వెళ్ళుట మీరు చూచితురో ఆ రీతిగానే ఆయన తిరిగి వచ్చునని వారితో చెప్పిరి. ఎలా వెళ్ళాడు ప్రభు, అలాగే రాబోతున్నాడు. గొర్రెపిల్లగా వచ్చాడు ప్రభు మొదటిసారి, రెండోసారి ఆయన తీర్పు తెచ్చడానికి వస్తూ ఉన్నాడు. అందుకని దేవుని యొక్క వాక్యంలో మనం చూస్తే ప్రకటన గ్రంథంలో కూడా వ్రాయబడి ఉంది. దేవుని యొక్క వాక్యంలో మనం చూస్తే పరిశుద్ధ గ్రంథంలో ప్రకటన గ్రంథంలో కూడా వ్రాయబడి ఉంది. దేవుని యొక్క వాక్యంలో 22వ అధ్యాయము 11వ వచనం ఏమని రాయబడిందంటే, వాక్య భాగంలో, కాలము సమీపమే ఉన్నది, అన్యాయము చేయువాడు ఇంకను అన్యాయం చేయనిమ్ము, అపవిత్రుడు ఇంకనూ అపవిత్రుడుగా ఉండనిమ్ము, నీతిమంతుడు ఇంకనూ నీతిమంతుడు ఉండనిమ్ము, పరిశుద్ధుడు ఇంకనూ పరిశుద్ధుడుగా ఉండనిమ్ము.
అపవిత్రుడైన పరిశుద్ధుడు ఇదిగో త్వరగా వచ్చుచున్నాడు.
ఇదిగో త్వరగా వస్తున్నాను, వాని వాని క్రియల చొప్పున ప్రతి వానికి సిద్ధపరిచిన జీతం నా యొద్ద ఉన్నది.
వాని వాని క్రియ ప్రతివానికి.
ప్రతి వానికి సిద్ధపరిచాడు జీతం నా యొద్ద ఉందని ప్రభు చెబుతున్నాడు. కనుక ఈ రాత్రి దేవుడు తన యొక్క వాక్యం ద్వారా మాట్లాడుతున్నారు. మనిషి కుమారుడి రెండవ రాకడ దినాల్లో మనం ఉన్నాం. జనులు దేవుని యొక్క వాక్యం పట్టణ స్థితిలో ఉన్నారు. యిర్మీయా కాలంలో ఎలాగైతే ప్రజలు వాక్యానికి లోబడకుండా ఉన్నారు, వాక్యానుసారంగా వాక్యం చెప్పే మందిరానికి జనం రాకుండా వాక్య వ్యతిరేకంగా చెప్పేటటువంటి మందిరాలకు వెళ్తూ ఉన్నటువంటి స్థితి. ఆ దినాల్లో దేవుని యొక్క మాటలు యిర్మీయా ద్వారా చెప్పబడినప్పుడు వినలేదు. ఈనాడు అదే స్థితి. కానీ ఒకనొక రోజు తీర్పు ఉంది. వాని వాని క్రియల చొప్పున ప్రతి వానికి సిద్ధపరిచిన జీతం యేసుక్రీస్తు ప్రభు ఇస్తారు. కనుక ఈ రాత్రికాల సమయంలో దేవుడు ప్రియ సహోదరి సహోదరుడా నీతో మాట్లాడుతున్నారు. కొర్రగూడెంలో ఉన్నటువంటి గ్రామ ప్రజలారా, ఈ రాత్రి దేవుడు నీతో మాట్లాడుతున్నారు. యేసుక్రీస్తు అందరికీ ప్రభు. ఆయన ద్వారా దేవుడు సమాధానకరమైనటువంటి రక్షణ మనకు అనుగ్రహించాడు. కుల, మత, వర్గ, వర్ణ, జాతి భేదం లేదు, అందరూ పాపం చేశారు. ప్రభు అందరి కొరకు రక్షకుడుగా వచ్చారు. ఆయన నిన్ను అంగీకరిస్తే, నీ అంతరంగంలో దేవుని వాక్యాన్ని చేర్చుకుంటే ప్రభు నీ యొక్క హృదయ సింహాసనం మీద ఆసీనుడై ఉన్నాడు. ఈ లోకంలో ఆయనకు స్థలం లేదు, నీ అంతరంగంలో ప్రభుకు స్థలం ఇస్తావా? ఏ దినాల్లో నువ్వు ఉన్నావో తెలుసా? మనిషి కుమారుడు ప్రత్యక్షమగు దినాల్లో నువ్వు ఉన్నావు. రాజ్యం మీదకి రాజ్యం, యుద్ధాలు, కరువులు, కాటకాలు ఉన్నటువంటి స్థితి, భూకంపాలు ఉన్నటువంటి స్థితి మనం చూస్తున్నాం. సమాజంలో ఏం జరుగుతుంది? రష్యా ఉక్రెయిన్ యుద్ధం ఎన్నో సంవత్సరాలు జరుగుతూ ఉంది. మనం చూస్తున్నాం యుద్ధాలు.
కనుక మీరు వింటారు యుద్ధ సమాచారం అని ప్రభు చెప్పారు తన వాక్యంలో. ఆనాడు నోవాహు దినాల్లో జరిగినట్టు, లోతు దినాల్లో జరిగినట్లు ఈనాడు మనిషి కుమారుడు దినాల్లో కూడా జరుగుతూ ఉందనే సత్యాన్ని గ్రహించు. ఈ రాత్రి ప్రభు వాక్యం ద్వారా నీతో మాట్లాడారు. వాక్యానికి లోబడండి, సత్యాన్ని గ్రహించండి, యేసుక్రీస్తును సొంత రక్షకుడిగా అంగీకరించండి. ఈ లోకయాత్ర ముగించినప్పుడు నీవు మృతుల పునరుద్ధానంలో ప్రభువుతో ఉంటావు యుగయుగాలు, లేదా తీర్పు పునరుద్ధానంలో నిత్యాగ్నిలో ఉంటావు. ఇదే మిగిలిన అనుకూల సమయం, ఇదే రక్షణా దినం. యేసును సొంత రక్షకుడిగా అంగీకరించు ఈ దినముందే. దేవుడు ఈ రాత్రి నీతో మాట్లాడారు. ప్రియ సహోదరుడా, నీవు ఉన్న దినాలు మనిషి కుమారుడు రెండవ రాకడ దినాలు. ఆనాడు నోవాహు దినాల్లో ఏం జరిగిందో, లోతు దినాల్లో ఏం జరిగిందో ఇప్పుడు అదే జరుగుతూ ఉంది అని ప్రభు తానే స్వయంగా చెప్పారు. కనుక ప్రభు వాక్యం లోబడాలి, ఆయన మాటలు అంగీకరించాలి. కనుక ప్రభు ఈ రాత్రి ప్రేమతో పిలుస్తున్నారు. దేవుడు కొర్లగూడెం గ్రామంలో ఉన్నటువంటి ప్రజలారా, యేసును సొంత రక్షకుడిగా అంగీకరించండి, నమ్మి మారు మనసు పొంది బాప్తిసం తీసుకొని రక్షించబడండి. దేవుడు మీ అంతరంగంలో మార్పు కలిగించి మిమ్ములను తన కుమారులుగా కుమార్తెలుగా స్వీకరిస్తాడు ఉచితముగా. కనుక ప్రభు ఈ రాత్రి అట్టి కృప అనుగ్రహించి వాక్యాన్ని మన అంతరంగంలో భద్రపరిచి స్థిరపరచునుగాక. ఆమేన్.